ap39 TVకి స్వాగతం. ఈరోజు వార్తా విశేషాలు.
గుడిబండ మండలం రాళ్లపల్లి ఆంధ్ర గ్రామీణ బ్యాంకులో రైతుల రెన్యువల్ వ్యవహారంలో దళారుల ఆగడాలు, దళారుల దందాగా మారిందని, బ్యాంకు మేనేజర్ దళారులను ప్రోత్సహిస్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఆ డేటు ఫస్ట్ డేట్ ఏది ఉందో అది నెక్స్ట్ డేట్ అయినా లేదా అంతకన్నా ముందు డేట్ అయినా ఉండాలి కదా అది.
ఇప్పుడు రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, మనం వడ్డీ కట్టించుకొని చేస్తే వడ్డీ కట్టించుకొని చేయడానికి సిస్టమ్ అలో చేయదు. మనం మిగతా అమౌంట్ మనం క్యాష్ డెబిట్ క్రెడిట్ చేసుకోవాలి. క్యాషియర్కి చెప్పి మిగతాది మేము వేసి తీసుకోవాలి. అది ఈ రోజు మేము వేయించామంటే ఈ రోజు సాయంత్రంలోగా అవి క్లియర్ అయిపోవాలి. సో ఒకే రోజు చేస్తాం కాబట్టి ఎక్కువ చేసేకి ఉండదు, చేసే నంబర్లు తగ్గుతాయి. అదే డబ్బులు కట్టింది అయితే ఈ రోజు మొత్తం కట్టుంటారు. మేము సాయంత్రం లేట్ అయినా పర్లేదు చేస్తాము, మరుసటి రోజు మేము ఆ డబ్బులు ఇస్తాము. నంబర్ ఆఫ్ అకౌంట్స్ ఎక్కువ రెన్యువల్ అవుతాయి పర్ డే. ఒకటి. రెండోది, 2019-20, 2021 రెండు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ డేటాలు మనం పంపించుకోవాలి సెంట్రల్ గవర్నమెంట్కి క్లెయిమ్ చేసుకోవడానికి. దాంట్లో 2019-20కి రీపేమెంట్ డేట్ ఇవ్వాలి, 2020-21కి డిస్బర్స్మెంట్ డేట్ ఇవ్వాలి. ఆ రెండు ఓవర్లాప్ అయినప్పుడు సిస్టమ్ మనకి సపోర్ట్ చేయట్లేదు. అది ఏమన్నా మనకి అంటే హెడ్ ఆఫీస్ లెవెల్లో చేసుకోవాలి. అది రిలాక్సేషన్ అదే అన్ని బ్రాంచ్లో మాట్లాడుతున్నారు, అన్ని
మాట్లాడండి సార్, హెడ్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడండి. ఇప్పుడు రైతులు మాట్లాడతారంటే నంబర్ ఇవ్వండి, మేమే మాట్లాడతాం, నంబర్ ఇవ్వండి.
నేను చెప్పింది అదే సార్, మీ చేత కాకుండా
బ్రాంచ్లో మాట్లాడుతున్నారు. Not only Rallapalli,
ఇప్పుడు
పోయినప్పుడు మీరు హెడ్ ఆఫీస్లో వాళ్ళు చెప్పినట్టు లెటర్ కానీ మేము చెప్పినట్టు మేము డిమాండ్ పెట్టలేదు.
మొత్తం అన్ని చోట్ల ప్రాబ్లం అయింది. మొత్తం ఆంధ్రాలో ఉన్న ప్రాబ్లం ఇది.
మా రిక్వెస్ట్ వడ్డీ
వేరే చోట్ల ఈ సీజనాలిటీ సిస్టమ్
వాళ్ళు మీ పైన
కట్టి
సపోర్ట్ చేయట్లేదంటే మేము ఏం చేసేయలేదు కదా. ఇప్పుడు సిస్టమ్ సపోర్ట్ చేస్తే మన ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనకి
అసలు రైతు మాట్లాడే పనే లేదన్నా, నంబర్ ఇచ్చి మేము మాట్లాడే పని లేదు. సార్ ఇట్లా మా పరిస్థితి ఉంది, మా బ్రాంచ్ పరిస్థితి ఇట్లా ఉంది, మా కోసము వీళ్ళు అడుగుతున్నారు సార్, మీరు ఏదో నిర్ణయం తీసుకోండి సార్ వాళ్ళు అడగొచ్చు. ఏజీఎం పీజీఎం వాస్తవం చెప్పాలంటే సారే అడగొచ్చు, అవన్నీ మేము అడిగే పని లేదు
సారే ఒక్క రాళ్లపల్లి సార్ కాదు, అన్ని బ్రాంచుల నుంచి డీజీఎంకి చాలా
కాదు సార్,
సార్.
రిక్వెస్ట్లు చేస్తున్నాం.
ప్రస్తుతానికి ఇక్కడ సమస్య వచ్చింది.
అన్ని బ్యాంకులో 500 ఉన్నాయి, 1000 ఉన్నాయి, మన బ్యాంకులో 4000
మీరు ఇక్కడ నుంచి తెలపండి, మీ ఒపీనియన్
నేను చెప్తున్నది
ఉన్నాయి.
మీ హెడ్ ఆఫీస్ తెలపండి.
డీజీఎం సార్కి అన్ని రిక్వెస్ట్లు చేస్తున్నాం.
అడగల మీరు, ఇంతమంది జనాలు వస్తూ ఉండరు ఎట్లా అని.
అవి ఏదో ఇప్పుడు
మీ హెడ్ ఆఫీస్కి
ఇప్పుడు ఇంతమంది రైతులు ఇక్కడ
పొద్దున్నే చెప్తే మధ్యాహ్నం అయిపోయే
తెలపండి అయ్యా అని మేము
ఊరికేం రాలేదు కదా సార్.
పనులు అయితే కాదు.
కోరుకుంటాం.
సార్.
బ్యాంక్ తిన్నట్లు కాదు, ఇక్కడ రైతు తిన్నట్లు కాదు.
జస్ట్ రెన్యువల్ సెటిల్ తీసుకొని ఎన్హాన్స్మెంట్లు చేసుకొని.
రాళ్లపల్లి ఆంధ్ర బ్యాంక్ నుండి యూనియన్ బ్యాంక్ చేయడం జరిగింది. కానీ రైతులంతా మబ్బు పెట్టుకుని మేనేజర్ గారు ఇంట్రెస్ట్ వెనకపడలేదు, అది పడలేదు అని చెప్పేసి కోవిడ్ ఇట్లా అంతా ఉండేటప్పుడు జనాలు సస్తున్నారు. మీటింగ్ చేసుకుని ఇంత మంది తీసుకొని రెన్యువల్ లేక చేసుకుంటారని చెప్పేసి వీళ్ళు చేస్తున్నారు. వడ్డీ తీసుకొని రెన్యువల్ చేసేయమని చేయని చెప్పేసి చేయాలని మా కోరిక. రైతులు చాలా నష్టపోతున్నారు. మాట్లాడు,
ప్రతి సంవత్సరం మాదిరిగా బ్యాంక్ వాళ్ళు రెన్యువల్ చేయాలి, అది తప్పుదు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము అతలకుతలమైతా ఉంది. మహమ్మారి అనే రోగాన్ని అంటించి ప్రతి డిస్టెన్స్ చెప్తున్నారు, టీవీలో చెప్తున్నారు, సోషల్ మీడియాలో చెప్తారు డిస్టెన్స్ చేయండి అని. అలాంటి డిస్టెన్స్ అని లేకున్నట్ల ఈ బ్యాంక్ దగ్గర వేలాది మంది కుమ్ముగూడి దగ్గర దగ్గర ఉంటూ ఈ మహమ్మారిని తరిమి కొట్టేది పోయి ఎక్కువ చేసుకుంటూ ప్రజలకి చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది.
దళారులు చేస్తున్నారు.
దళార్లు రెన్యువల్లో లక్షకు 2,000 తీసుకుంటూ ఈ కార్యక్రమం ఇప్పుడు కొనసాగుతుంది. మెయిన్ కోవిడ్ కూడా ఎక్కువగా విజృంభించే సమయం ఉంది. దాన్ని గమనించి వాళ్ళ గ్రామాలకు వెళ్ళి పత్రాల మీద సంతకాలు తీసుకొని రెన్యువల్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఈ చెనక్కాయ పంట మెయిన్ ప్రధాన పంట. ఇక్కడ చెనక్కాయ పంట ఫెయిల్ అయింది. ఫెయిల్ అయినప్పుడు రైతుల దగ్గర డబ్బులు లేవు. మూడో వ్యక్తి దళారీలు వస్తే వాళ్ళ దగ్గర 1,02,000 రూపాయలు ఎంత చేసిండారు. మూడో వ్యక్తి బతికిపోతా ఉన్నాడు. వడ్డీ కట్టించుకుని రైతుల్ని ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం. వడ్డీ కట్టించుకొని రెన్యువల్ చేసుకోవాలి.
మా కాన్సెప్ట్ అదే, మాకు వేరే సమస్య.
కాకపోతే ఎప్పుడులాగానే ఈసారి కూడా వడ్డీ కట్టించుకొని రెన్యువల్ చేయాలని బ్యాంక్ వాళ్ళకు కోరుతున్నాం. సిస్టమ్ ప్రాబ్లం అయ్యి ఒక సిస్టమ్ కోసం ఇంతమంది రైతులు ఇది అన్యాయం కాకూడదు. బ్యాంక్ మేనేజరే సిస్టమ్ వాళ్ళు డీజీఎం కానీ ఏజీఎం కానీ వాళ్ళని అడుక్కొని మేనేజర్ సాల్వ్ చేయాలి, కానీ రైతులు సాల్వ్ చేస్తారు ఈ ప్రాబ్లంని. ఇక్కడ దళారులు పెట్టుకొని రెన్యువల్ చేసుకుంటూ మేనేజర్ చేస్తూ ఉంటే రైతులు ఎంత నష్టపోతున్నారు అనేది మాకు తెలుసు. అందుకోసం వడ్డీ కట్టించుకొని రెన్యువల్ చేసుకోవాలని కోరుతున్నాం బ్యాంక్ వాళ్ళను.